ఈరోజు నేను మా ఇంట్లో టమోటా రైస్ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్నానండి. అందుకోసము ఆనియన్స్, చిల్లీ, చెక్క, లవంగాలు, ఇలాచి అండి, టమోటోలు, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి, నూనె, అలాగే రైసు, వాటర్ అండి. ఇప్పుడు నేను స్టవ్ ముట్టించేసి అది అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసి హీట్ చేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగాలు, ఇలాచి వేసానండి. అది వేగినాక ఆనియన్స్ ఆనియన్స్ కొద్దిగా వేగాక అలాగే చిల్లీ అండి, గ్రీన్ చిల్లీ వేగిన తర్వాత కరేపాకు, కరేపాకు వేసాక వేయించుకోవాలండి బాగా. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను అప్పుడు చెప్పడం మర్చిపోయినాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకేసారి వేయించుకోవాలండి బాగా పచ్చి వాసన పోయేంత వరకు. ఎర్రగడ్డ బాగా వేయించుకున్న తర్వాత అందులో టమోటా వేయాలండి. టమోటా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలా. అందులో కొంచెం టమో ఉప్పు,
కలిపే.
అందులోనే కొంచెము కారపొడి, ధనియాల పొడి వేసి కొంచెం బాగా కలబెట్టేసి మగ్గనివ్వాలండి. టమోటాలు బాగా మగ్గిపోతాయి.
గో.
ఇలా టమోటా బాగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేయాలా. ఇదంతా ఒకసారి కలబెట్టుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలా. మనము నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను వాటర్, దానికి ఫైవ్ గ్లాస్ వాటర్ పోస్తాను. అట్లా ఒకసారి కలబెట్టేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని అందులోనే కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలిపేయాలి.
గో.
ఇట్లా కుక్కరు మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేస్తానండి. రైస్ అయితే బాగా అవుతుంది. టమోటా రైస్ రెడీ అయిందండి. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎట్టుంది హర్ష,
సూపర్.
మా ఓన్ ఫస్ట్ రెడీగా ఉన్నాడండి కాసుకొని. మా ఓన్కి ఇద్దాము, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాడు.
ఏమ్మా జీడిపప్పులు అయితే వేయలేదా?
జీడిపప్పులు కాస్ట్లు ఎక్కువ కాబట్టి వేయలేదు.
హర్ష, టమోటా రైస్ ఎలా ఉందో చూసి చెప్పు.
నోరు కాల్చుకోరా రే, వేడివేడిగా తినేసి.
మా ఊడు రెడీగా ఉంటాడు, ఏదైనా చేసామనుకో తినేదానికి టేస్ట్ చేసి చెప్తామా నేను చెప్తా అని చెప్పేసి.
నోరు కాలిపాయి, నోరు కాలిపాయి.
ఎలా ఉంది హర్ష? బాగుందా? సరే, okay, bye bye bye.
Bye bye.